గోల్డ్ రేటు ఎంత పెరిగినా కొనుగోలులో తగ్గేదేలే అంటోంది ఆర్బీఐ. గోల్డ్ నిల్వల పెంపుపై ఫోకస్ పెట్టిన ఆర్బీఐ గత ఆర్థిక సంవత్సరం రెండో అర్ధభాగంలో ఇరవై ఐదు టన్నుల బంగారాన్ని కొనుగోలు చేసింది. ఇతర దేశాల కేంద్ర బ్యాంకులకు పోటీగా ఆర్బీఐ సైతం వ్యూహాత్మకంగా వ్యవహరిస్తూ పెద్ద మొత్తంలో గోల్డ్ నిల్వలను పెంచుకుంటోంది. గత ఆర్థిక సంవత్సరం రెండో అర్ధభాగంలో ఇరవై ఐదు టన్నుల పసిడిని కొనుగోలు చేసిన భారత్ గోల్డ్ నిల్వల పెంపులో రికార్డు క్రియేట్ చేసింది. పసిడి ధరలు రికార్డు స్థాయిలో దూసుకువెళుతున్న వేళ ఇంత పెద్ద మొత్తంలో పుత్తడిని ఆర్బీఐ కొనుగోలు చేయడం ఇదే తొలిసారి. గతేడాది సెప్టెంబర్ నాటికి ఆర్బీఐ వద్ద ఎనిమిది వందల యాభై నాలుగు పాయింట్ ఏడు మూడు మెట్రిక్ టన్నుల బంగారం నిల్వలు ఉండగా ఆ మొత్తం ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఐదు తొమ్మిది టన్నులకు పెరిగింది. గత ఆర్థిక సంవత్సరంలో మొత్తంగా యాభై ఏడు టన్నుల పసిడిని ఆర్బీఐ కొనుగోలు చేసింది. ఓవైపు పసిడి ధరలు ముప్పై శాతానికి పైగా పెరిగిన వేళ ఈ స్థాయిలో గోల్డ్ను ఆర్బీఐ కొనుగోలు చేయడం విశేషం. గత ఏడేళ్లలో ఈ స్థాయిలో గోల్డ్ను ఆర్బీఐ కొనుగోలు చేయడము ఇదే తొలిసారి. ఆర్బీఐ వద్ద ఉన్న మొత్తం పసిడి నిల్వల్లో స్థానికంగా ఐదు వందల పదకొండు పాయింట్ తొమ్మిది తొమ్మిది టన్నులు నిల్వ చేయగా Bank of England, Bank for International Settlements వద్ద మూడు వందల నలభై ఎనిమిది పాయింట్ ఆరు రెండు టన్నులు, గోల్డ్ డిపాజిట్ల రూపంలో పద్దెనిమిది పాయింట్ తొమ్మిది ఎనిమిది టన్నులు ఉన్నాయి. గత ఆర్థిక సంవత్సరం తొలి అర్ధభాగంలో ఇంగ్లాండ్ నుంచి భారీ ఎత్తున బంగారం నిల్వలను ఆర్బీఐ భారత్కు తరలించింది.